ప్రతి ఒక్కరు గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడే వాళ్ళకి కడుపుల నొప్పి, కడుపుల నొప్పితో పాటు వామిటింగ్స్ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఈ ఏజ్ గ్రూప్కి నేను చూస్తుంది ఏంటంటే మూడు గంటలకి నాలుగు గంటలకి కడుపులో నొప్పి వస్తూ ఉంటుంది. అదేంటంటే ఓ రకంగా మాట్లాడితే స్విగ్గీ కల్చర్ అంటూ ఉంటాను. ఇప్పుడు నా కల్చర్ కూడా అంతే, పదకొండింటికి పన్నెండింటికి తింటాను. ఎన్నింటికి తింటావా నార్మల్గా నువ్వు?
Ten eleven
Ten eleven. So typical standard. అంటే మారుతున్న కాలానికి పరిగెడుతూ ఉంటాం మనం. పరిగెడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క డైట్ నాకు తెలిసినప్పుడు చిన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఈయన ఏడింటికి తినేవాడు అనుకుంటా, అవునా? ఏడు ఎనిమిది లోపల తినేవాళ్ళు. అప్పుడెప్పుడో ఎప్పుడన్నా కడుపులు నొప్పి వచ్చేది వాళ్ళకి. ఇప్పుడు మాకు ప్రతిరోజు కడుపులు నొప్పి వస్తుంది. సో కడుపులు నొప్పి వచ్చినప్పుడు వామిటింగ్ అయినప్పుడు జనరల్గా మనం పర్సీవ్ చేసేది ఏంటంటే ఇది ఒక నార్మల్ గ్యాస్ట్రైటిస్ అనో లేకపోతే అలాంటివి అనిపిస్తూ ఉంటుంది. ఈ పర్టికులర్ పేషెంట్ నార్మల్ గ్యాస్ట్రైటిస్ అనుకుని అర్ధరాత్రి నాలుగింటికి ఐదింటికి ఎన్నింటికి వెళ్ళారు వేరే హాస్పిటల్కి?
five
five ఐదు గంటలకి. అప్పుడు ఏమైంది మీకు ప్రాబ్లం?
లైక్ జస్ట్ సడన్లీ ఒక స్టమక్ పెయిన్ వచ్చింది. So five o'clock, so five to ten minutes continue అయిపోయింది. సో ప్రాబ్లమ్ గ్యాస్ట్రిక్ ఏదో అనుకుని సో నియర్ బై హాస్పిటల్కి వెళ్ళిపోయాము, ఇంటి దగ్గర ఉన్న హాస్పిటల్.
ఇంటి దగ్గర. ఓకే. సో ఇక్కడ చాలా గుడ్ పాయింట్. ఐదు గంటలకి అంటే పడుకున్న టైంలో సివియర్గా కడుపులు నొప్పి వచ్చింది. సో ఆ రోజు ఏం తిన్నారో నాకు తెలియదు. ముందు ఆ రోజు నైట్ ఏమైనా తిన్నారా?
లైక్ బిర్యానీ బిర్యానీ తిని.
బయట తిన్నారా? బయట బిర్యానీ తిన్నారు. ఓకే. సో అందరూ పర్సీవ్ చేసేది అంటే నార్మల్ గ్యాస్ట్రైటిస్. నేను కూడా అలా పర్సీవ్ చేశాను. కానీ ఏదో ఒక చిన్న డౌట్ నాకు, ఎందుకు అని అంటే అర్ధరాత్రి ఇమీడియట్గా లెగటము, ఒక ఇంజెక్షన్ తీసుకున్నాను. అందరు జనరల్గా ఏంటంటే ఒక ప్యాంటాప్ ఇంజెక్షన్ లేకపోతే బస్కోపాన్ ఇంజెక్షన్ బయట తీసుకుంటూ ఉంటారు, అయిపోతుంది. సరే, ఈయన ఆ ట్రీట్మెంట్ తీసుకున్న మూడు నాలుగు గంటల తర్వాత మళ్ళీ మా దగ్గరికి వచ్చాడు ఫస్ట్ టైం I think, అంతేనా?
యా,
అంతకుముందు మా హాస్పిటల్ గురించి నా దగ్గర రావడం కూడా లేదు కదా.
లేదు, first time.
నీకు ఫస్ట్ టైం మా దగ్గర రావాలని ఎలా అనిపించింది?
లైక్ my father నెట్లో సెర్చ్ చేశారు, like best gastric hospitals near by.
Okay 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 okay.
So మేము
So any online suggestion వల్ల ఇక్కడికి వచ్చారు. బట్ ఆయనకి ఏంటంటే యంగ్ ఏజ్లో కూడా గాల్ బ్లాడర్ స్టోన్స్ కామన్గా ఉంటాయి. సో నేను ఫస్ట్ అది చూసిన తర్వాత I did not perceive anything severe అవసరం లేదు అనుకున్నాను. కానీ మూడు ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి, ఆయన blood infection almost eight times కదా, eight times ten times eight eight times అబ్నార్మల్గా ఉంది.
eight times eight times
బ్లడ్లో బాగా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఒకటి. తర్వాత జాండిస్ లెవెల్స్ అవి ఎంత ఉన్నాయి?
four times.
Jaundice four. తర్వాత లివర్ ఎంజైమ్స్ కూడా ఆల్మోస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఎంత? I think ten times అలాగ ఉందనుకుంటా కదా నీకు సంథింగ్. సో జాండిస్ ఇవి ఇవన్నీ యా మూడు వందల పది అంటే ఆల్మోస్ట్ ఎనిమిది రెట్లు అది. సో ఇవన్నీ ఉండటం వల్ల నాకు కొద్దిగా డౌట్ వచ్చింది అనమాట. కొద్దిగా డౌట్ వచ్చి చూద్దాము. అప్పుడు జనరల్గా నేను I don't keep them in the hospital. సరే, ఒక రోజు స్టే చేయి, మెడిసిన్స్ అవి ఇచ్చినట్టున్నాను. సో తర్వాత డౌన్ the line నేను చ- ఆ, తెలిసింది ఏంటంటే ఆయనకి గాల్ బ్లాడర్ స్టోన్ ఉండి దాని నుంచి గాల్ బ్లాడర్ అంతా ఇన్ఫెక్షన్ వచ్చింది. సో దీంట్లో మూడు పాయింట్లు ఇక్కడ. ఒకటి severe infection, jaundice, pain. Acute కొలిసిస్టైటిస్తో పాటు జాండిస్ వస్తే కొద్ది సీరియస్ తీసుకోమన్న విషయం ఆ, ఈ పర్టికులర్ సినారియోలో తెలుస్తుంది. సో ఓవరాల్గా I just want to find out from Masood's experience. I know it's Ramzan, ఈ టైంలో బాగా తినాలి నువ్వు నైట్ టైము. సో మీకు what is your experience? ఇప్పుడు గాల్ బ్లాడర్ సర్జరీ అది అన్నీ అయినాయి కదా మీకు. సో మీకు ఎలా అనిపించింది London Gastro Care treatment?
Yeah, ఇది చాలా బాగా అనిపించింది. లైక్ స్టార్టింగ్ నాకు నాకు చాలా పెయిన్ ఉండేది. సో ఇక్కడికి వచ్చాను. సో మీరు కూడా మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. లైక్ బెస్ట్ ట్రీట్మెంట్ ఇచ్చారు, బెస్ట్ వే లైక్ చెప్పారు. ఆల్మోస్ట్ లైక్ ఓపెన్లీ చెప్పారు, లైక్ ఇది ప్రాబ్లం, ఇది సొల్యూషన్, ఇది ఇది కు- ఇది ఇదే సొల్యూషన్, ఇది లేకపోతే లేదు అన్నట్టు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి best treatment we got actually.
Okay, so you stayed in the hospital here.
Yeah.
నీకు ఎలా అనిపించింది? ఇంట్లో ఉన్నట్టు అనిపించిందా, ఒక హాస్పిటల్లో ఉన్నట్టు, హోటల్లో ఉన్నట్టుందా?
Yeah, almost, no no almost like felt like hotel actually.
Hotel లాగా అనిపించిందా?
<laughs>
That's my concept actually. ఒక హోటలే ఆర్ ఇల్లు గనక, హోటల్ గనక ఒక హాస్పిటల్ అయితే ఎలా ఉండాలి అన్న కాన్సెప్ట్తో నేను ఇది కట్టుకున్నాను.
Okay.
So main reason ఏంటంటే మా మదర్కి నీ సర్జరీ నా హాస్పిటల్లోనే చేయాలన్న ఉద్దేశంతో I build this one. So మీకు మీరు కూడా ఉన్నట్టున్నారు కదా హాస్పిటల్లో, మీకు ఎలా అనిపించింది అసలు? అంతకుముందు ఎప్పుడైనా హాస్పిటల్స్కి వెళ్ళారా మీరు?
అవును. ఎళ్ళాను గానీ ఇంత నీట్‌నెస్ గాని, ఇంత ఇది గాని ఎక్కడ లేదు.
Okay okay so what is more important అంటే ఈయన సర్జరీ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్లో మేజర్ గాల్ బ్లాడర్ సర్జరీ అయిపోయిన తర్వాత ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోయారు ఆయనకి.
దీంట్లో బాగా నచ్చింది మాకు.
ట్వంటీ ఫోర్ అవర్స్లో Twenty four అవర్స్లో వెళ్ళిపోయారు.
Twenty four hours to room.
నార్మల్గా తింటున్నారు, అన్నీ నార్మల్ చేస్తున్నారు. Okay okay sick patient with jaundice patient, blood infection ఉన్న పేషెంట్, అంటే ఎలక్టివ్ గాల్ బ్లాడర్ సర్జరీ కూడా కాదు ఇది, ఒక అన్వెల్ పేషెంట్ ఒక సివియర్ జాండిస్ ఉండి ఇన్ఫెక్షన్ ఉండి ఒక సర్జరీ అయ్యి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంటికి వెళ్ళటము అదొకటి. దీని దీనికి మెయిన్ కారణం ఏంటంటే అతనున్న ఎన్విరాన్మెంటు, అతనికి ఉన్న సైకలాజికల్ ఫియర్ లేకుండా ప్రాసెస్ అయింది, అంతేనా? భయపెట్టడం అలాంటివి ఏమీ లేవు.
అలా ఏం లేదు, ఫ్రీ
చాలా అట్లా హాస్పిటల్లో లోపల పెట్టి బయట పేరెంట్స్ ఏం జరుగుతుందో లోపల తెలియకుండా ఉంటుంది.
తెలీదు.
మీకు అలాగే అనిపించిందా?
ఏం లేదు. అంతా క్లియర్ కట్ ఉంది.
ట్రాన్స్పరెంట్గా ఉంది,
ట్రాన్స్‌పరెంట్.
ట్రాన్స్ఫర్.
ట్రాన్స్పరెంట్గా ఉంది. And then you felt at home.
Yeah.
So నేను చెప్పాల్సింది ఏంటంటే ఎప్పుడైతే మనకి ఒక ఇంటి సదుపాయాలు కనుక ఒక హాస్పిటల్లో జరిగితే వాళ్ళకున్న రికవరీ డిఫరెంట్గా ఉంటుందని చెప్పడం, that's what Masood was feeling, that's what I'm trying to say here. ఒక మేజర్ సర్జరీ, ఒక అన్వెల్ పేషెంట్ ఉన్న patient, the way he felt is that not only the surgical outcomes కాకుండా వాళ్ళు ఏమైనా Feeling, overall feeling completely different. That's what you trying to say. ఒక వర్డ్లో చెప్పాలంటే లండన్ గ్యాస్ట్రో కేర్ ఈ సర్జరీ కానీ హాస్పిటల్ కానీ everything, what you think?
Like uh, feel like home actually. We can say like uh, it's all safe and good. We can feel feel like home.
Safe and good. Okay, ఇంకొక పాయింట్ అంటే చాలా ట్రిక్కీ పాయింట్ యాక్చువల్లీ.
It's
చాలామంది నా యొక్క ఇంటీరియర్స్ చూస్తే అయ్యి బాబాయ్ అనుకుంటారు. నీకు అలా అనిపించిందా pricing wise?
like Starting రాగానే మాకు చాలా అలా అనిపించింది. Like we took a room, we went to room, but చూస్తే అరే it may be too costly.
Too costly అనుకున్నావా? కానీ అలా అనిపించలా.
Like later
ఇంకా మీరు వేరే ప్రైస్ కూడా కనుక్కుని ఉంటారు సర్జరీకి ఎంత అవుతుంది అని. సో ఇవి మీకు దానికి కంపేర్ చేస్తే వాల్యూ ఫర్ మనీ మీకు చాలా మంచిగా అనిపించి ఉంటుంది నాకు తెలిసి.
we got the best.
You got the best. <laughs> So point ఏంటంటే నేను ఇది building premises, neatness, cleanliness, responsiveness, outcomes ఇవన్నీ ఇవన్నీతో పాటు వాల్యూ ఫర్ మనీ, మనం పెట్టే డబ్బులకి రైట్ ట్రీట్మెంట్ దొరుకుతుంది అనేది చాలా important. So right diagnosis, right premises, right environment, right psychological motivation from the team is also very very important. Thank you very much.